Hey guys, welcome to our channel Miracle Family. So house వైఫ్గా ఉండి చదువుకోవాలి అని అంటే చాలా కష్టంతో కూడుకున్న పని అని మనం అనుకుంటాము. కానీ ఆ కష్టాన్ని ఇష్టంగా తీసుకొని భావించి మనం ముందుకెళ్తూ ఉంటే తప్పకుండా ఏదో ఒక రోజు మనము సక్సెస్ అవుతామని నిరూపించుకోవచ్చు. ఒక హౌస్ వైఫ్గా ఉండి ఇంట్లో ఇన్ని పనులు చేస్తాం, కానీ ఎవ్వరు గుర్తించరు. గుర్తించాలి అని అంటే మనము మనకంటూ ఒక గుర్తింపు వచ్చే వరకు మనం కష్టంతోని ఇష్టంగానే పోరాడుతూ ముందుకెళ్ళాలి. ఈరోజు మనం చేసే ప్రతి పనిలో గుర్తింపు రావాలి అని అంటే రాదు. ఎందుకనంటే హౌస్ వైఫ్ని ఎప్పుడు కూడా నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఏం పని చేస్తున్నావు, ఇదే పని కదా అని అంటూ ఉంటారు. కానీ దాన్ని ఒక వ్యాలిడ్గా గుర్తింపు అనేది మనకి ఇవ్వరు. సో మనకంటూ గుర్తింపు రావాలనంటే మనం ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్ళి సాధించాలి. సో ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం పోరాటం అనేది మన లోపల నుంచి రావాలి. ఆ నిరంతర పోరాటంలో వస్తున్నటువంటి తపన, కృషి, పట్టుదల వాటన్నిటికీ మన లోపల నుంచి వస్తూ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అయ్యే వరకు మనం పోరాడుతూనే ఉంటాము. ఎవరు ఎన్ని రకాలుగా మనల్ని చూసినా ఏ విధంగా అన్నా కూడా పట్టించుకోకుండా ముందుకెళ్తూ ఉంటాం. సో ఇప్పటి నుంచి మనమందరం మన సక్సెస్ కోసం పోరాడడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మనము వాటి కోసం తపన పడి ఎవ్రీ టైం కృషి చేస్తామో అది ఎప్పుడు వృధా కాదు. మనం ఖచ్చితంగా కష్టపడ్డ దానికి ఏదో ఒక రోజు ఫలితం అనేది వస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు, మీరు చదువుతున్నారా అక్క, అసలు మీరు ఎందుకు మరి వీడియోస్ తీస్తున్నారు, మీరు కూడా చదువుకోవచ్చు కదా అని చెప్పేసి. సో వీడియోస్ తీయడం అనేది అది నా ప్యాసివ్ ఇన్కమ్, నేను చదవడం అనేది నా గోల్, అది నా ప్యాషన్. సో నాకు గవర్నమెంట్ జాబ్ చేయాలి అనేది ఒక ప్యాషన్ ఉంది. సో దానికోసం నేను కష్టపడతా ఇష్టంగా. కానీ నా ప్యాసివ్ ఇన్కమ్ అనేది నేను సొంతంగా సృష్టించుకోవాలి. అది ఏ విధంగా సృష్టించుకోవాలి? వితౌట్ ఇన్కమ్గా నేను సృష్టించుకోవాలి. నేను ఒకరి మీద ఆధారపడొద్దు అనేది నా తపన. సో అలా ఆధారపడొద్దు, నేను ఒకరి మీద ఒకరి దగ్గర నుంచి ఏది ఆశించొద్దు అనేది నాకు చిన్నప్పటి నుంచి నా లోపల ఉన్నటువంటి మైండ్ సెట్. కాబట్టి నేను ఈ విధంగా ఇంట్లో ఉండి ఒక హౌస్ వైఫ్గా నేను ఖాళీగా ఉంటున్నావు అని అనిపించుకోకుండా నా ప్యాసివ్ ఇన్కమ్ని నేను ఈ విధంగా సృష్టించుకున్నాను. సో మీ అందరికీ అర్థమయ్యింది అనుకుంటాను. ఒకవేళ నేను ఈ ప్యాసివ్ ఇన్కమ్ని నేను ఇంకా ఎక్కువ ఎర్న్ చేయాలని అంటే ఇప్పుడు నేను నాకు స్టిచ్చింగ్ వచ్చు, నేను స్టిచ్చింగ్ వీడియోస్ చేయొచ్చు. నేను ఒక సండే రోజు కాదు అని అనుకొని సండే రోజు బయటకు వెళ్ళి వ్లాగ్స్ తీసుకొని వచ్చాను అనుకో, ఆ సండే వ్లాగ్స్ అన్నీ నేను మండే నుంచి సాటర్డే వరకు నేను ఫుల్ వ్లాగ్స్ అన్నీ సెట్ చేసుకోవచ్చు. కానీ అది నా అది నా ప్యాషన్ కాదు. నేను వెళ్ళి నేను ఇప్పుడు షాపింగ్ బ్లాగ్స్ తీయచ్చు, లేదు అని అంటే సిటీలో చాలా నంబర్ ఆఫ్ ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ తీయొచ్చు. అవన్నీ తీయకుండా జస్ట్ నేను స్టడీ వ్లాగ్స్ ఒక హౌస్ వైఫ్కి మోటివేషన్ లాగా ఉంటుంది అని చెప్పేసి నేను తీసుకుంటా. ఎందుకు అంటే నేను చదువుతున్నా అది నాకు యూస్ఫుల్ అవుతుంది, చూసేవారికి కూడా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి. సో మీరు కూడా ఇప్పటి నుంచైనా కానీ గ్రూప్ త్రీకి ఎవరైతే స్టార్ట్ చేయలేరో, కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు, గ్రూప్ ఫోర్ రాసిన వాళ్ళు, లేదా మీరు ఇప్పటి ఇప్పటికీ గ్రూప్ టూ చదివే వాళ్ళు చదువుకోండి. కానీ గ్రూప్ త్రీకి అయితే చాలా టైం ఉంది. స్టార్ట్ చేయని వాళ్ళు స్టార్ట్ చేయండి. లేదు మేము ఇంకా మీకు అసలు మీ ప్యాషన్ ఏంది అనేది మీరు తెలుసుకోండి. ఖచ్చితంగా మీరు మీకంటూ ఒక గోల్ అనేది ఉంటుంది. ఏది లేకుండా మనం ఒకటి గుడ్డిగా ముందుకు వెళ్తూ ఉంటే అస్సలు గోల్ రీచ్ కాలేము. గోల్ లేకుండా ఏదో అందరితో పాటు మనము పది మందిలో మనం ఒకరం ఉన్నాం, మనం కూడా చదవాలా, అందరు చదువుతున్నారు మనం చదవాలా, మనకు జాబ్ వస్తుంది అనేది అది కరెక్ట్ కాదు. మనకి ఏం చేయాలా, మనకి ఏం కావాలా, నువ్వేం ఏం నిరూపించుకోవాలనుకుంటున్నావు, అసలు నీకేది ఇష్టం అనేది నువ్వు తెలుసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్తూ ఉంటే మనమనే మనము సక్సెస్ అనేది చూస్తాం. అది ఏ విధంగా చూస్తాం అనేది ఒక టైం, ఆ టైం పీరియడ్ కోసం అనేది మనం వెయిట్ చేయాలి. ప్రతి ఒక్కరికి రోజులో ఉండే ఇరవై నాలుగు గంటలే. ఆ ఇరవై నాలుగు గంటలల్లో మనకు వచ్చేది ఒక వన్ అవర్. ఆ వన్ అవర్ అనేది మనము యూటిలైజ్ చేసుకొని ఏ విధంగా చదువుతామా, ఏ విధంగా మనం పని చేసుకుంటామా అనేది మన దగ్గర ఉంటుంది. ఈ మూడు వందల అరవై అరవై ఐదు రోజులల్లా ఒక రోజు వస్తుంది మంచి రోజు. ఆ మంచి రోజు కోసం మనం ఎదురు చూడాలి. ఆ టైం పీరియడ్ అనేది ఎదురు చూస్తూ మనం ముందుకెళ్తూ ఉండాలి. కానీ మనకు మంచి రోజు లేవు అని మనం బాధపడుతూ కూర్చుంటే సక్సెస్ అనేది మనకు రాదు. అలాగే మనము ఒకరు చేస్తున్నారు కదా అని చెప్పేసి మనం అదే పని చేస్తూ ఉంటే కూడా రాదు. ఓకేనా, అర్థమయ్యింది అని అనుకుంటాను. సో నేను రేపటి వీడియోలో గ్రూప్ త్రీకి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ విధంగా షెడ్యూల్ వేసుకోవాలి, మీరు ఎలా చదువుకుంటే బాగుంటుంది, బుక్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది నేను రేపటి వీడియోలో మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అలాగే కరెంట్ అఫైర్స్కి షైన్ ఇండియా తీసుకోండి, నన్ను అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో నేను ఈరోజు జస్ట్ ఒక మోటివేషన్ వీడియో లాగా ఉంటుంది అని చెప్పేసి నేను మీకు ఈ వీడియో తీశాను. కొత్తగా చూసేవాళ్ళు మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు చూ రెగ్యులర్గా చూసేవాళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఛానల్ని బూస్టప్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.